ప్రతి ఒక్కరూ ఎప్పటికీ మర్చిపోకూడని నిజం. ప్రస్తుత అత్యంత నీచమైన కలియుగంలో పుట్టిన మనం ధర్మం అధర్మం అనే రెండింటినీ ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవాలి. ధర్మం కోసం మాత్రమే బ్రతకాలి. మీ మనస్సాక్షి నిరంతరం మంచిని మాత్రమే చేయమని తెలియచేస్తూ ఉంటుంది. కానీ ఆ ఆలోచనల్ని పట్టించుకోకపోవడం ముమ్మాటికి మీదే తప్పు. అందుకు తిరిగి మళ్ళీ మీరే బాధ్యత వహిస్తారు. మనిషిగా బ్రతకడానికి ఎన్నో అవకాశాలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు భగవంతుడు నిత్యం మీకు అందిస్తూనే ఉంటారు. అవి తల్లిదండ్రుల ద్వారా జననం, బాల్యం, ఊపిరి, బుద్ధి, ప్రేమ, విద్య, యవ్వనం, ప్రకృతి సాయం, ధనం, అదృష్టం, పెళ్ళి, పిల్లలు, ఐశ్వర్యం, అందం, సమాజంలో కీర్తి, చివరికి మరణంతో సహా. జీవితమంతా ధర్మం కోసం మాత్రమే బ్రతికితే నీవు కారణజన్ముడివి, ఆ మోక్షానికి అర్హుడివి. అలా కాదని అధర్మం కోసం తప్పుల మీద తప్పులు చేస్తే కర్మ చూస్తూ ఊరుకోదు. నీ సమయం పూర్తి కాగానే వడ్డీతో సహా శిక్షలు విధించి కనికరం లేకుండా కన్నీళ్లు తెప్పించక మానదు. అంతవరకు తెచ్చుకోకు, అధర్మంగా ఎప్పుడూ నడుచుకోకు. మిత్రమా, ధర్మో రక్షిత రక్షితః. నీ జీవన ప్రయాణంలో ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే నిన్ను సదా కాపాడుతూ రక్షిస్తుంది. ప్రస్తుతం నీవు తీసుకునే ఊపిరి కూడా ఓ అదృష్టమే.